అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఏమండోయ్, మన జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు సొంత ఊరిలో ఇర్రిపాక గ్రామంలో శివపార్వతుల కళ్యాణం చాలా ఘనంగా జరిగిందండి. ఆ కళ్యాణానికి శ్రీశైల దేవస్థానం నుంచి పురోహితులు వచ్చి ఈ కళ్యాణం జరిపించారట. ఈ కళ్యాణంలో భాగంగా ఇక్కడ మహా అభిషేకం కూడా జరిగిందండి. రెండు కళ్ళు చూడలేదంటే నమ్మండి, మీరు కూడా ఒకసారి తిలకించండి. చూస్తున్నారు కదా అభిషేకం ఎంత ఘనంగా జరుగుతుందో. అంతేకాదండి ఓయ్, ఈ ఇర్రిపాక గ్రామం శివకేశవుల క్షేత్రం అని పే పేరులుతుందండి. చాలా దూర దూరాల నుంచి వస్తున్నారు ఇక్కడ దర్శించుకోవడానికి. అంతేకాకుండా ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే చోట దర్శించుకోవచ్చండి మనం. ఇప్పుడు మనం జ్యోతిర్లింగాలు దర్శించుకోవాలంటే అన్ని చోట్లకి వెళ్ళాలి. అలా కాకుండా ఒకే చోట పన్నెండు జ్యోతిర్లింగాలని కూడా ఆయా ప్రదేశాలను తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారండి మన నెహ్రూ గారు. అందుచేత ఏంటంటే ఈ క్షేత్రాన్ని చూస్తే శివకేశవులు అంటే విష్ణుమూర్తిని శివుణ్ణి ఒకేసారి దర్శించుకున్నంత ఫలితం మనకి వస్తుందన్నమాట అండి. ఇక్కడ ఈ అభిషేకాన్ని ఈ కళ్యాణాన్ని చూడడానికి చాలా దూర దూరాల నుంచి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చారండి. వాళ్ళందరికీ కూడా మన నెహ్రూ గారు భోజనాల ఏర్పాట్లు కూడా చేశారండి. ఈ చూడని వారు ఈ వీడియో ద్వారాగా చూసి మీరందరూ కూడా ఆనందిస్తారని ఈ వీడియో నేను షేర్ చేస్తున్నానండి. ఇలాంటి అభిషేకాలు మళ్ళీ మళ్ళీ మనం చూడాలని కోరుకుందాం. ఈ మహాశివరాత్రి రోజున ఈ వీడియో చూడడం మన పుణ్యం. చూశారు కదా జన సమూహాన్ని, ఎంత జనము. ఈ జనాన్ని చూస్తే తెలుస్తుంది కదండి, ఈ భక్తులను చూస్తే మీకు ఇక్కడ ఈ అభిషేకాలు ఈ కళ్యాణాలు ఎంత గొప్పగా జరిగాయో. అలాగే మీరు ఎవరైనా చూడని వారు ఉంటే చూసి ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి.